సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, CN hospital, Kurnool.
రైతుకు సుడి తిరిగింది. కర్నూలు జిల్లాలో తుగ్గలి మండలంలో పొలంలో పనులు చేస్తుండగా ఓ వ్యవసాయ కూలీకి మెరుస్తూ ఓ రాయి కనిపించింది. ఏంటా అని పరీక్షగా చూడగా అది వజ్రం అనిపించింది. వ్యాపారి దగ్గరికి తీసుకెళ్ళగా అది వజ్రమే అన్నాడు. అంతేకాదు 2.5 లక్షలు ఇచ్చి ఆ వజ్రాన్ని కొనుగోలు చేశాడు. అయితే బహిరంగ మార్కెట్లో ఆ వజ్రం విలువ 5 లక్షలు ఉంటుందని సమాచారం. ఆ కూలికి సగం ధర ఇచ్చి వ్యాపారి మోసం చేశాడని స్థానికంగా చర్చించుకుంటున్నారు. వర్షాకాలంలో కర్నూలు జిల్లాలోని తుగ్గలి, జొన్నగిరి, రామగిరి ప్రాంతాల్లో వజ్రాల వేట మొదలవుతుంది. మట్టి పొరలు కొట్టుకుపోయి వజ్రాలు దొరుకుతుంటాయి. ఈ సీజన్లో వజ్రాలు దొరుకుతున్నాయి. తాజాగా బొల్లనివానిపల్లిలో పొలం పనులకు వెళ్లిన కూలీకి ఈ వజ్రం దొరికిందట. పొలాల్లో వజ్రం లభించినా సామాన్యులకు వాటి విలువ, ధరపై అవగాహన ఉండదు. అధికారులకు తెలియకుండా ఆ వజ్రాన్ని అమ్మాలి అనుకొని ఎంతో కొంత ధరకు విక్రయిస్తుంటారు స్థానికులు. తుగ్గలి సమీప ప్రాంతాల్లో ఏటా ఇలా కోట్లలో వజ్రాల వ్యాపారం జరుగుతుందట. పంటలు లేక ఎండిన రాయలసీమ బీళ్లలో మిలమిలా మెరిసే వజ్రాలు బయటపడుతుంటాయి. ఒకనాటి రతనాల సీమే నేటి రాయలసీమ అన్నది జగమెరిగిన సత్యం. శ్రీకృష్ణదేవరాయల కాలంలో రాయలసీమలో రత్నాలు, వజ్రాలు, బంగారు ఆభరణాలు రాసులుగా పోసి అమ్మేవారట. ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి రత్నాలను, వజ్రాలను ఎడ్ల బండ్లలో తరలించేవారని చెప్పుకునే కథలు మనం కూడా విన్నాం కదా. నేడు జరుగుతున్నది అదే వజ్రాల వేట అన్నది స్థానికుల మాట. మరో వాదన కూడా ఉంది. భూమి పొరల్లో జరిగే అనేక అనేక మార్పుల కారణంగా అక్కడి పరిస్థితులను బట్టి వజ్రాలు, రంగురాళ్లు ఏర్పడతాయని. కారణం ఏదైనా పత్తికొండలోని తుగ్గలి మండలం జొన్నగిరి, పడిగిరాయి, ఎర్రగుడి, బసినేపల్లి, కొత్తూరు, చెన్నంపల్లి, చెరువుతండా తదితర గ్రామాల్లో వజ్రాలు లభ్యమవుతున్న సందర్భాల గురించి ప్రతి ఏటా వింటూనే ఉన్నాం. గతంలో ఓ క్యారెట్ నుంచి 30 క్యారెట్ల వజ్రాలు దొరికిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. కూలీలు సైతం రాత్రికి రాత్రే లక్షాధికారులుగా మారిపోయిన సంఘటనలు చాలా చూశాం. పొలాల్లో చిన్న చిన్న రాళ్లు మెరుస్తూనే ఉంటాయి. అవి రంగురాళ్లు. తొలకరి వర్షాలతో వజ్రాలు సైతం ఊబికి వస్తుంటాయి. అయితే కూలికి వజ్రం దొరికిందని తెలిసినా చుట్టుపక్కల వారందరూ పనులు మానుకొని వజ్రాలు వెతకడమే పనిగా పెట్టుకొని మరి ఇప్పుడు వేట కొనసాగిస్తున్నారు. చూద్దాం మరి ఎవరి అదృష్టం ఎలా ఉందో.